Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి జున్ను, ఇన్స్టెంట్ జున్ను పౌడర్ ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. పాలు లేకుండా మనం ఈ జున్ను పౌడర్ తోటి చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీ అనేది. ఇప్పుడు ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఈ కామధేను జున్ను పౌడర్ అనేది మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. లేదు అన్నా కానీ మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుందన్నమాట. అది ఒక ప్యాకెట్ యాడ్ చేసుకొని ఆ ప్యాకెట్కి హాఫ్ లీటర్ పాలు అయితే మనకి సరిపోతుందన్నమాట. ఈ హాఫ్ లీటర్ పాలని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే వన్ కప్పు బెల్లం తురుముని తీసుకున్నాను. షుగర్ అయితే యాడ్ చేయట్లేదు, మనం కొంచెం హెల్తీగా చేసుకోవాలి అని చెప్పనేసి బెల్లం తురుముని యాడ్ చేసుకొని ఆ బెల్లం మొత్తం బాగా కరిగిపోయే వరకు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా యాలకుల పౌడరు, కొంచెం మిరియాల పౌడరు యాడ్ చేసుకొని ఇవి రెండు బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనము కుక్కర్లో పెట్టుకుందాము. చాలా ఫాస్ట్గా ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇదిగో ఈ విధంగా కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక one glass one and half glass water add చేసి మనం మిక్స్ చేసి పెట్టుకున్న బౌల్ని అందులో పెట్టేసుకొని అది పొంగిపోకుండా ఒక దాని మీద ఈ విధంగా మూత పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద పెట్టేసుకొని మనకి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మనకి స్టవ్ మీద పెట్టేసుకొని త్రీ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ కూల్ అయిన తర్వాత మూత తీసి చూస్తున్నాం. చూడండి ఎలా ఉందో. ఈ విధంగా మనకి చాకు కనుక ఈ విధంగా అంటకుండా ఉంటే మనకి జున్ను అది మనకి రెడీ అయిపోయినట్లే. కాకపోతే మనం one hour one and half hour ఫ్రీజర్లో పెట్టాము అని అంటే ఇంకా చాలా బాగా మనకి వస్తుందన్నమాట. ఫ్రీజర్లో పెట్టిన తర్వాత చూసారా, ఈ ఎడ్జ్లో ఈ విధంగా కొంచెం మనం ఈ విధంగా అనుకొని తీసాము అని అంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. గిన్నెని బోర్లించి ఈ విధంగా తీసుకోవాలి. చూసారా, చాలా బాగుంది. కేక్ అయితే ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వస్తుందో అంత బాగా వచ్చేసింది మన జున్ను పీసెస్. చూసారా, చాలా బాగుంది కదా. ఎలా ఉంది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.